గూడూరు పట్టణంలో వెలసిన శ్రీ అలగనాథ స్వామి దేవాలయంలో గోదాదేవి తిరునక్షత్రోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. గోదాదేవికి వివిధ రకాల పుష్పాలు, స్వర్ణ ఆభరణాలతో విశేష అలంకరణ చేసి పూజలు చేశారు. అనంతరం పల్లకీ సేవ, డోలోత్సవం వైభవంగా నిర్వహించారు. భక్తులు విరివిగా పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
తెలుసా?
గోదాదేవి దేవతాస్య సహకుటుంబస్య పాలనా శ్రీదేవ్యై నమః. భూసుతాయై నమః. అర్చనార్థం ప్రసీద స్వాగతం ప్రణిపతాం చక్రతం విష్ణుర్గోపాదాభ్యः పాద్యం సమర్పయామి. ఆమావాజస్య ప్రసవో జపన్యాదాద్యావా నైవేద్యం సమర్పయామి. సత్యత్వతే పరిశుంచామి.
శుద్ధముద్బోధ్య కృష్ణం పరాభ్యం తస్మై నమమిరమిరం భూయ ఏవాస్తు భూయః.
డోలోత్సవాఖ్యే కర్మణి చతుర్వేద శ్రవణో యర్పా వాయవస్తోపాయవస్తః దేవో
ప్రణేతి బ్రాహ్మణ ఆర్షే ఉద్ధరేత్
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి సర్వం మరుతేనావర్తయంతి
సర్వం జయతి. శతమేన శతమాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర పూర్ణా పూర్ణమిగచ్చతే పూర్ణస్య పూర్ణమాదాయ.
పూర్ణమదః